కొన్ని నెలల క్రితం గురుగ్రామ్కు చెందిన సాక్షి గుప్తా ఏ లక్షల రూపాయల మోసానికి గురయ్యారు. ఈ మోసం కేసు ఇతర సైబర్ మోసాల కేసుల కంటే భిన్నంగా ఉంది. ఎందుకంటే ఈసారి స్కామర్లు అనుసరించింది ఓ కొత్త పద్ధతి. చట్టం పట్ల, పాలన పట్ల భయాన్ని చూపించి మోసానికి పాల్పడ్డారు. దుండగుల ముఠా మొదట సాక్షికి ఫోన్ చేసింది. కాల్ చేసిన వ్యక్తి తాను కొరియర్ కంపెనీ నుంచి కాల్ చేస్తున్నానని, కొరియర్ని కస్టమ్ డిపార్ట్మెంట్ వాళ్ళు పట్టుకున్నట్లు చెప్పారు. అయితే సాక్షి అలాంటి ఆర్డర్ ఏమీ చేయలేదని, కానీ కాల్ చేసిన వ్యక్తి ఆమె ఆధార్ నంబర్ చదివి ఆమె ఐడి అనేక చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఉపయోగించారని చెప్పినప్పుడు ఆమె భయపడిపోయింది. ఆమె ఇంకేమీ అడక్కముందే ఆమె కాల్ ముంబై పోలీస్ క్రైమ్ బ్రాంచ్కి బదిలీ చేస్తున్నామని కాలర్ చెప్పాడు. దీని తర్వాత సాక్షిని స్కైప్ కాల్లో చేరమని అడిగారు. కాల్లో సాక్షికి ముంబై పోలీసుల లోగోతో సరిపోలే లోగో ఒకటి కనిపించింది. మనీ లాండరింగ్కి సంబంధించిన పలు కేసులను ఆమె ఆధార్ నంబర్తో అనుసంధానం చేశారని, అలాంటి పరిస్థితుల్లో తనకు ఈ నేరాలతో ఎలాంటి సంబంధం లేదు అని కంప్లైంట్ చేయాల్సి ఉంటుందని దుండగులు సాక్షికి చెప్పారు. ఆమె బ్యాంక్ ఖాతా మనీ లాండరింగ్తో ముడిపడి ఉందో లేదో తనిఖీ చేసేందుకు కొంత క్యాష్ బదిలీ చేయాల్సి ఉంటుందని ఆ దుండగులు సాక్షికి చెప్పారు. ఆ తర్వాత సాక్షి నుంచి రెండు ట్రాన్సాక్షన్స్లో దాదాపు ఏడు లక్షలు బదిలీ అయ్యాయి. తనిఖీ చేసిన తర్వాత డబ్బు తిరిగి ఇచ్చేస్తామని చెప్పి పోలీసులు అన్నారు. కానీ ఆ డబ్బు ఎప్పుడైతే ఆమె అకౌంట్ నుంచి డెబిట్ అయిపోయిందో కాల్ కూడా వెంటనే డిస్కనెక్ట్ అయిపోయింది. ఈ విధంగా సాక్షి దాదాపు ఏడు లక్షల రూపాయలు మోసపోయింది. ఈ మోసం చేసే పద్ధతిని డిజిటల్ అరెస్ట్ అని పిలుస్తారు. ఎందుకంటే ఈ సందర్భంలో చట్టం పట్ల భయాన్ని చూపడం ద్వారా చట్టపరమైన చర్యలకు భయపడేలా ప్రజలను మోసం చేస్తారు. కాబట్టి దీన్ని అలా పేరు పెట్టారు. ప్రస్తుతం భారతదేశంలో డిజిటల్ అరెస్టుకి సంబంధించిన చట్టం అయితే ఏదీ లేదు. ఈ స్కామ్లో సైబర్ మోసగాళ్లు బాధితులను తప్పుదోవ పట్టిస్తున్నారు. వారు తమను తాము పోలీస్ లేదా ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ అధికారులుగా పరిచయం చేసుకుంటారు. తప్పుడు సమాచారం ఇవ్వడం ద్వారా బాధితులు కఠినమైన చట్టపరమైన చర్యలకు భయపడిపోతుంటారు. ఇంకా వివిధ సాకులతో ప్రజల నుండి డబ్బుల్ని దోచేస్తుంటారు. ఇటీవలి కాలంలో దేశంలో అనేక డిజిటల్ అరెస్ట్ స్కామ్ కేసులు వెలుగులోకి వచ్చాయి. ఢిల్లీ ఎన్సీఆర్లోనే అనేక ఘటనలు నమోదయ్యాయి. పెరుగుతోన్న డిజిటల్ అక్షరాస్యతతో దేశంలో సైబర్ మోసాలు కూడా వేగంగా పెరుగుతూ ఉన్నాయి. Reserve Bank వార్షిక నివేదిక ప్రకారం two thousand twenty two twenty త్రీలో six thousand six fifty nine digital కేసులు నమోదయ్యాయి. ఇందులో ప్రజలు two seventy six crore rupees మోసానికి గురయ్యారు. ఢిల్లీ పోలీసుల డేటా ప్రకారం ఆగస్టు వరకు ట్వంటీ ఫైవ్ థౌసండ్ కంటే ఎక్కువ సైబర్ మోసం కేసులే నమోదయ్యాయి. అదే టూ థౌసండ్ ట్వంటీ టూలో ఆగస్టు వరకు చూస్తే ఎయిట్ థౌసండ్ కేసెస్ నమోదయ్యాయి. అందుకే టూ థౌసండ్ ట్వంటీ టూతో పోలిస్తే two thousand twenty three August నాటికి సైబర్ మోసాల కేసులు దాదాపు త్రీ టైమ్స్ పెరిగాయి. సైబర్ మోసం కేసులో డిజిటల్ అరెస్ట్ అన్నది ఇప్పుడు పెద్ద పాత్ర పోషిస్తోంది. కాబట్టి దీన్ని నివారించడానికి కొన్ని విషయాలను గుర్తుపెట్టుకోవడం చాలా ఇంపార్టెంట్. అన్నిట్లోకి మొదటిది, మీ గురించి తెలుసుకోండి, అప్రమత్తంగా ఉండండి. ఎవరు కాల్ చేస్తున్నారో ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఎవరైనా లీగల్ ఆఫీసర్ అని క్లెయిమ్ చేస్తుంటే అతని అధికారిక పత్రాలను అడగండి. వారికి సంబంధించిన సమాచారం కోసం మీరు ఎంక్వైరీ చేయండి. ఎప్పుడు భయపడకండి. చట్టపరమైన కోణం నుండి పరిస్థితిని అర్థం చేసుకోవాలి. నిజమైన చట్టపరమైన విషయాలు పూర్తి అధికారిక ప్రాసెస్ ద్వారానే చేస్తారు. ఎవరు కూడా హఠాత్తుగా ఇలా బెదిరించరు. ఎవరితోనూ పర్సనల్గా సమాచారాన్ని పంచుకోవద్దు, ముఖ్యంగా బ్యాంకింగ్ వివరాలు.
ఎప్పుడైనా ఇలాంటి కాల్ మీరు అటెండ్ చేయాల్సి వస్తే స్థానిక అధికారులు, పోలీసులు లేదా సంబంధిత ప్రభుత్వ ఏజెన్సీని సంప్రదించండి. అటువంటి క్లెయిమ్లను ఎంతవరకు నమ్మొచ్చో తెలుసుకోవడానికి మీ తెలివిని ఉపయోగించండి.